Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అధికారంలోకి వచ్చిన తరువాత పవన్ పవర్ ఇలా తగ్గిపోయిందా? డిప్యూటీ సీఎం pawan kalyan పూర్తిగా మారిపోయారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వంపై పవన్ ఊగిపోయేవారు. అప్పట్లో పవన్ ఆవేశం, ఆలోచనలను చూస్తే ఇలాంటి వాళ్ళు అధికారంలో ఉంటే ప్రజలకు మంచి జరుగుతుందనే చర్చ జరిగింది. ప్రజల పక్షాన పవన్ నిలుస్తారని అంతా భావించారు. అందుకే ఆయన భాగస్వామిగా ఉన్న కూటమికి ప్రజలు పట్టం కట్టారు. అయితే నాయకుడి స్వభావం తెలియాలంటే అధికారం ఇచ్చి చూడాలని రాజకీయ అనుభవజ్ఞులు చెప్పారు. ప్రస్తుతం పవన్ నిజరూపం ఏంటో ఆయన చేతిలోని పవర్ బహుచక్కగా చూపెడుతోంది. గతంలో వైసీపీ రౌడీయిజంపై ఒంటికాలిపై లేచిన పవన్ ఇప్పుడు తన పాలనలో అదే జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఎంతసేపు వైసీపీపై విమర్శలు చేయడానికి మాత్రమే ఆయన ముందు వరుసలో ఉంటారనే బలమైన అభిప్రాయాన్ని కలిగించారు. తాజాగా టీడీపీ సీనియర్ నేత srisailam mla బుడ్డా రాజశేఖర్ రెడ్డి అటవీ సిబ్బందిపై దాష్టీకాన్ని ప్రదర్శించారు. అటవీ సిబ్బందిని కిడ్నాప్ చేసి బంధించి చిత్రహింసలు పెట్టారని బుడ్డా ఆయన అనుచరులపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అటవీ శాఖ pawan kalyan చేతుల్లో ఉంది. తన శాఖకు చెందిన ఉద్యోగులపై టీడీపీ ప్రజాప్రతినిధి అత్యంత అమానుషంగా దాడికి పాల్పడగా పవన్ స్పందన చాలా నిరాశాజనకంగా ఉంది. శ్రీశైలం అటవీ ప్రాంతంలో విధి నిర్వహణలో ఉన్న అటవీ శాఖ ఉద్యోగులతో ఘర్షణకు దిగి దాడికి పాల్పడ్డ ఘటన గురించి శాఖ ఉన్నతాధికారులు వివరించారు. ఈ ఘటనల్లో శాసనసభ్యులు ఆయన అనుచరుల ప్రమేయంపై విచారించి సవివరంగా నివేదిక ఇవ్వాలని ఆదేశించాను. బాధ్యులపై నిబంధనల ప్రకారం కేసులు నమోదు చేయాలని స్పష్టంగా చెప్పాను. ప్రజా జీవితంలో ఉన్నవారు ముందుగా తమను తాము నియంత్రించుకోవాలి. ఉద్యోగుల విధి నిర్వహణకు ఆటంకం కలిగించేవారు ఏ స్థాయిలో ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఉపేక్షించదు. ఒకవైపు అటవీ సిబ్బంది తమను srisailam mla ఆయన అనుచరులు ఏ రకంగా కొట్టారో ఆవేదనతో చెబుతుంటే pawan kalyan మాత్రం ఇంకా నీతి సూక్తులు చెప్పడం విస్మయపరుస్తోంది. ఆ మధ్య అనంతపురం పంచాయతీరాజ్ జిల్లా అధికారిపై జేసీ ప్రభాకర్ రెడ్డి నోరు పారేసుకున్నారు. పంచాయతీరాజ్ శాఖ కూడా పవన్ చేతిలోనే ఉంది. అయినా పవన్ నుంచి ఎలాంటి స్పందన లేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి కేసు సుగాలి ప్రీతిదే తీసుకుంటానని, బాధిత కుటుంబానికి న్యాయం చేస్తానని పవన్ ప్రగల్భాలు పలికారు. ఇప్పుడేమో ఆ ఊసే లేదు. ఈ విషయమై పవన్ను పౌర సమాజం గట్టిగా నిలదీస్తున్నా ఉలుకు పలుకు లేకుండా పవన్ అధికారాన్ని అనుభవిస్తున్నారు. అటవీ శాఖ ఉద్యోగులపై దాడి జరిగితే దానిని ఘర్షణ అంటూ పవన్ పేర్కొనడం ఉద్యోగుల్ని విస్మయపరుస్తోంది. చాలా కన్వీనియంట్గా పవన్ స్పందించడాన్ని పౌర సమాజం జాగ్రత్తగా గమనిస్తోందని పవన్ తెలుసుకోవాలి. లేదంటే రాజకీయంగా నష్టం ఖాయం.